ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా మేమందరం కూడా సంతోషంగా పాటలు పాడుకుంటూ యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానం తీసుకొని వచ్చినాం. మీరు ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ మాట వ్రాయబడింది. తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడిన మాట వ్రాయబడింది. తన ప్రజలు ఎవరు అంటే లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క ప్రజే ఉన్నాడు. దేవుడు మన సృష్టికర్త, ఆయన మనల్ని సృష్టించిన సృష్టికర్త. అయితే మానవుడు దేవుని ఆజ్ఞను మీరి పాపంలో ప్రవేశించినాడు. ఆ పాపముని బట్టి మానవుడు నరక శిక్షకు పాత్రుడవుతున్నాడు. పాపాన్ని బట్టి స్వర్గం చేరలేకపోతున్నాడు. పాపాన్ని బట్టి నెమ్మది లేక జీవిస్తా ఉన్నాడు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు, నీ సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని అందరినీ పాపం నుంచి విడిపించడానికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరముల క్రితం ఆయన ఈ లోకానికి రక్షకుడిగా జన్మించినాడు. ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేం పట్టణంలో బెత్లెహేం అనే చిన్న నగరంలో యేసు ప్రభుగా ఆయన అవతరించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు అంటే నిన్ను నన్ను పాపం నుంచి విడిపించడానికి. యేసు ప్రభు ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు, ఎలాంటి పాపం లేకుండా జీవించినాడు. యేసు ప్రభు ఈ లోకంలో ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. అనేక మంది పక్షవాయువు గల వాళ్ళను లేపినాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, పుట్టు మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన వారిని కూడా లేపినాడు. అయితే పాపి అయినటువంటి నిన్ను నన్ను ప్రేమించినటువంటి ఈ గొప్ప దేవుడు ఈ పాపి అయినటువంటి మానవుని కొరకు తను తాను సిలువకు అప్పగించుకున్నాడు. ఎప్పుడైనా ఆలోచన చేసినావా? మన కొరకు ఈ లోకంలో ప్రాణం ఇచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు. అయితే యేసు ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని బలిగా సిలువలో అర్పించినాడు. దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడింది, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నల్లగొట్టబడెను, మన సమాధానం అతని శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని దేవుని వాక్యంలో రాయబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధంగా మనందరి పాపంలో యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచినాడు. పాపం ఒప్పుకుంటే క్షమిస్తాడు. కనుక నువ్వెంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినాల నుంచి పాపం చేసిన వాడవైనా సరే, నీ పాపంలో సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యేసు ప్రభు దగ్గరికి వస్తే చాలు, యేసు ప్రభు పాపం క్షమిస్తాడు. కనుక నీ పాపం పోవాలంటే నువ్వు ఒకే ఒక చిన్న పని చేయాలా. ఏందా పని అంటే, నువ్వు ఎక్కడున్నావు అక్కడే మోకాళ్ళ మీదకి వచ్చి యేసు ప్రభువా నేను పాపనే, నన్ను క్షమించను ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి చేస్తాడు, నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు, కనుక పరలోకం ఇస్తాడు. లేకపోతే అమ్మాయా నిత్య నరకం ఉందయ్యా, ఎవరు తప్పించుకోలేరయ్యా. యేసు ప్రభు చెంతకు రండి. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, యేసు ప్రభు నీకు ఇంకా తరుణం ఇస్తున్నాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా యేసు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితాన్ని నూతన పరచాలని ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో పాపక్షమాపణ వల్ల ఇష్టపడుతున్నాడు. ఆయన చెంతకొచ్చినట్లయితే ఈ దేవుని యొక్క ఆశీర్వాదాలను నువ్వు పొందగలవు. దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
నేను మూడు నాలుగు వచనములో బైబిల్ చదివించండి. దేవుడు మన కొరకు రాబోతాడు.